తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల హడావిడి అనేది స్టార్ట్ అయింది. ఎస్పెషల్గా తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో అయితే జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఈ స్థానిక సంస్థలకి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ స్థానిక సంస్థల మీద మనం వీడియోలు తీస్తున్నప్పుడు కింద కొంతమంది కామెంట్ రాస్తున్నారు. ప్రతిదానికి నేను వీడియో చేస్తాను. ఎవరి ఎవరి రిప్లై కన్నా, ఎవరు రాసిన కామెంట్ కన్నా రిప్లై రాకపోతే ఒక two three days or one week చూసిన తర్వాత మళ్ళీ రిప్లై రాయండి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సరే, మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ నాకు ఇరవై ఒక్క సంవత్సరాల ఏడు నెలలు నడుస్తున్నాయి, నేను స్థానిక సంస్థలలో అంటే సర్పంచ్కి నేను పోటీ చేయడానికి అర్హుడినా కానా అని రాశారనమాట. రైట్, ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నాయంటే మీరు స్థానిక సంస్థలలో అంటే వార్డ్ మెంబర్ కానీ సర్పంచ్కి కానీ ఎంపీటీసీకి కానీ దేనికైనా పోటీ చేయడానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ అర్హత కలిగి ఉన్నారు. ధైర్యంగా మీరు పోటీ చేయండి. All the best. మీకు ఇంకేమన్నా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ రాయండి, నేను వీడియో రూపంలో కానీ రిప్లై రూపంలో కానీ సమాధానం ఇస్తాను.